చాలా ఎక్సైటెడ్గా వేద lkg book కిట్లో ఏం books ఉన్నాయి అని ఓపెన్ చేశాను. చూడగానే ఫస్ట్ అయితే ఏమేమో కనిపించాయి. Books లేకుండా ఈ కవర్స్లో ఏంటి అని చూస్తుంటే ఫస్ట్ అయితే ఈ సర్టిఫికెట్ కనిపించింది. వేదాకి చెప్తున్నాను, నువ్వు ఇవన్నీ మంచిగా చదువుకుని యాక్టివిటీస్ అన్ని బాగా చేస్తే నీకు ఆ సర్టిఫికెట్ ఇస్తారు అని. ముందు కవర్స్లో కనిపించినవన్నీ అయితే ఏవో వర్క్ షీట్స్, వీళ్ళతో యాక్టివిటీస్ చేయిస్తారు. ఇంకా అవన్నీ తీసిన తర్వాత books కూడా కనిపించాయి. Books అంటే ఏమున్నాయి అనుకున్నారు? ఒకటి numeracy book, literacy book, general awareness, arts and craft, rhymes and stories books, ఇలా చాలా ఉన్నాయి. ఇవన్నీ చూసి నాకు అనిపించింది మన చిన్నప్పుడే better, one or two books ఉండేవి. ఇప్పుడు వీళ్ళకి ఇన్ని books ఉన్నాయి. ఇంకా ఫ్యూచర్ జనరేషన్స్ లోకి వెళ్తే lkg యూకేజీలోనే కోడింగ్ కూడా స్టార్ట్ చేస్తారేమో అని. అయినా ఈ జనరేషన్ లో పిల్లలు ఇంత ఫాస్ట్ ఉన్నప్పుడు lkg లో ఇన్ని books ఉండడంలో తప్పే ఉంది చెప్పండి. ఇవన్నీ ఏజ్ లో వాడు చదువుతాడో లేదో తెలియదు కానీ ఆ books చూసుకుని చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. ఇంతకీ ఇదంతా చూసాక మీకేమనిపించింది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్.